Tulasi news కు స్వాగతం. చల్లా వారి దేవర కొలుపుల కార్యక్రమానికి హాజరైన కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు మండలం బోగూరు గ్రామంలో జరిగిన చల్లా వారి దేవర కొలుపుల కార్యక్రమానికి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ముందుగా ఎమ్మెల్యే ఆలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ప్రకాశం జిల్లా డైరీ మాజీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు భోగినేని వెంకటేశ్వర్లు, అల్లం వెంకటేశ్వర్లు, చల్లా హరిబాబు, రాయపాటి శ్రీనివాసరావు, పచ్చవ తిరుపతి స్వామి, చల్లా మోహన్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.